ఓకే అయ్యా. బాబు ఇక్కడ చూడండి.
జనాలు ఉన్నారు కదా ఎక్కువ.
Siripurinews అంటే ఫేమస్ అయింది.
The Belgian Waffle Co ఇప్పుడు మన ప్రొద్దుటూరులోకి వచ్చిందండి. ఇది all India wide 1500 franchises ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ప్రొద్దుటూరులో ఓపెన్ చేస్తున్నాము. కడప డిస్టిక్లో ఆల్రెడీ కడపలో ఉంది. ఇది మోస్ట్లీ సిటీస్ పీపుల్కి అందరికీ ఆల్రెడీ ఐడియా ఉంటుంది. ఇది మెయిన్ బెల్జియం వాఫుల్ వచ్చేసి ఆరిజిన్ వచ్చేసి వాఫుల్స్ది బెల్జియం అనే ఊరు నుంచి ఆరిజిన్ వచ్చింది. ఇప్పుడు ఇండియాలో వచ్చి ముంబైలో దీని హెడ్ ఫ్రాంచైజ్ ఉంది. ముంబై నుంచి ఇండియా మొత్తంలో 1500 చోట్ల సబ్ బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు ప్రొద్దుటూరులో లేటెస్ట్గా ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము. ఆల్రెడీ సిటీస్లో ఉండే వాళ్ళకైతే ఈ ప్రోడక్ట్ గురించి ఐడియా ఉంటుంది, కానీ ప్రొద్దుటూరు వాళ్ళకి మేమే పరిచయం చేస్తున్నామని అనుకుంటున్నాము. ఈ బ్రాండ్ వచ్చేసి ఇప్పుడు నార్మల్ లోకల్లో దొరికే వాఫుల్స్ కూడా ఉంటాయి, కానీ మెయిన్ the original వాఫిచ్ వచ్చేసి the Belgium నుంచి వచ్చినది. ఇది Belgian waffle co అండి. ఈ కంపెనీ టోటల్ టర్న్ ఓవర్ వచ్చేసి 2000 క్రోర్స్ వరకు ఉంది. ఇది మెయిన్లీ ఫారెన్ నుంచి వచ్చింది కాబట్టి అందరికీ పరిచయం కావడానికి కొంత టైం పట్టినా కానీ తొందరగా ప్రజల్లోకి వెళ్తుందని ఆశిస్తున్నాం.